మనం ఎప్పుడైతే డిసిప్లిన్గా మారిపోతామో అప్పుడు ఆయన ఏం ప్రార్థించినా హార్డ్ వర్క్తో మనం చేసిన పనిని సక్సెస్ చేపించడం చేస్తాడు. అలాగే ఆయన చెప్పేది మన కర్మని మనం బాగా చేస్తూ ఉండాలి, అందుకు ఫలితం ఆటోమేటిక్గా ఆయన ఇస్తూ ఉంటారు అని అంటారు. అలాగే శనిదేవుడి మన దశలో ఉంటే మనకేమైనా కష్టాలు వస్తాయా లేదా మంచి విషయాలు జరగకపోతుందా అని మనకి డౌట్స్ ఉంటుంది. శని భగవానుడి పీరియడ్లో మనం చాలా సెల్ఫ్ రియలైజేషన్ అవుతాం. ఎందుకంటే మనకు వచ్చే ప్రతి కష్టం వెనక ఉన్న లెసన్స్ ఏంటో మనం అర్థం చేసుకుంటాం. ప్రతిసారి మంచిదే జరుగుతుంటే మనకి కష్టం ఎక్కడ తెలుస్తుంది? చాలా జీవిత పాఠాలు ఎక్కడ తెలుస్తుంది? అందుకే అన్ని కష్టాలని ఇచ్చి మనకు అన్నీ నేర్పించి స్ట్రాంగ్గా ఒక సక్సెస్ఫుల్ పర్సన్గా మనల్ని మార్చేది శని భగవానుడు. మన వీక్నెస్ని అన్నిటినీ స్ట్రెంగ్త్గా మార్చేస్తారు ఆయన. ఆయన దశ.